మత్తయి సువార్త ఇరవై ఒకటవ అధ్యాయము తర్వాత ఎరుసలేమునకు సమీపించి ఒలీవ చెట్ల కొండ దగ్గర ఉన్న బేత్పా వచ్చినప్పుడు ఏసు తన శిష్యులలో ఇద్దరిని చూచి మీ ఎదుటనున్న గ్రామంనకు వెళ్ళుడి వెళ్ళగానే కట్టబడి ఉన్న ఒక గాడిదయు దానితోనున్న యొక్క గాడిద పిల్లయు మీకు కనబడును వాటిని విప్పి నా యొద్దకు తోలుకొని రండి ఎవరైనాను మీతో ఏమైనాను అనిన ఎడల అవి ప్రభువునకు కావలసి ఉన్నవని చెప్పవలను వెంటనే అతడు వాటిని తోలిపెట్టునని చెప్పి వారిని పంపెను ప్రవక్త వలన చెప్పబడినది నెరవేరునట్లు ఇది జరిగెను అదేమనగా ఇదిగో నీ రాజు సాత్వికుడై గాడిదను భారవాహక పశువు పిల్ల అయిన చిన్న గాడిదను ఎక్కి మీ వద్దకు వచ్చుచున్నాడని సియోను కుమారితో చెప్పును చెప్పుడి అనునది శిష్యులు వెళ్ళి యేసు తమకు ఆజ్ఞాపించిన ప్రకారం చేసి ఆ గాడిదను దాని పిల్లను తోలుకొని వచ్చి వాటి మీద తమ బట్టలు వేయగా ఆయన బట్టల మీద కూర్చుండెను జన సమూహములోను అనేకులు తమ బట్టలు దారి పొడుగున పరచిరి కొందరు చెట్ల కొమ్మలు నరికి దారి పొడుగున పరచిరి జన సమూహములలో ఆయనకు ముందు వెళ్ళుచుండిన వారును వెనుక వచ్చేచుండిన వారును దావీదు కుమారునికి జయము ప్రభు పేరట వచ్చువాడు స్థుతింపబడునుగాక సర్వోన్నతమైన స్థలములలో జయము అని కేకలు వేయుచుండిరి ఆయన ఎరుసలేములోనికి వచ్చినప్పుడు పట్టణమంతయు ఈయన ఎవరో అని కలవరపడెను జన సమూహము ఈయన గలిలయలోని నజరేతువాడగు ప్రవక్త ఆయన యేసు అని చెప్పిరి యేసు దేవాలయంలో ప్రవేశించి క్రయ విక్రయములు చేయువారినందరినీ వెళ్ళగొట్టి రూకలు మార్చువారి బల్లలను వారి పీఠములను పడద్రోసి నా మందిరము ప్రార్థనా మందిరమనబడును అని వ్రాయబడి ఉన్నది అయితే మీరు దానిని దొంగల గుహగా చేసే చేసేవారనెను గ్రుడ్డివారును కుంటివారును దేవాలయంలో ఆయన యొద్దకు రాగా ఆయన వారిని స్వస్థపరిచెను కాగా ప్రధాన యాజకులను శాస్త్రులను ఆయన చేసిన వింతలను దావీదు కుమారునికి జయము అని దేవాలయంలో కేకలు వేయుచిన చిన్న పిల్లలను చూచి కోపముతో మండిపడి మీరు వీరు చెప్పుచున్నది వినుచున్నావా అని ఆయనను అడిగిరి అందుకు ఏసు వినుచున్నాను బాలుర యొక్కయు చంటి పిల్లల యొక్కయు నోట స్తోత్రము సిద్ధింపజేసివి అను మాట మీరెన్నడనూ చదవలేదా అని వారితో చెప్పి వారిని విడిచిపె వారి వారిని విడిచి పట్టణము నుండి బయలుదేరి వేదనియకు వెళ్ళి అక్కడ బస చేశాను ఉదయమందు పట్టణమునకు మరలా వెళ్ళుచుండగా ఆయన ఆకలిగొనెను అప్పుడు త్రోవ ప్రక్కన ఉన్న ఒక అంజూరపు చెట్టును చూచి దాని వద్దకు రాగా దానియందు ఆకులు తప్ప మరేమీ కనబడలేదు కనుక దానిని చూచి ఇక మీదట ఎన్నటికి నీవు కాపుకాయ కొందువుగాక అని చెప్పాను తక్షణమే ఆ అంజూరపు చెట్టు ఎండిపోయాను అది చూచి ఆశ్చర్యపడి అంజూరపు చెట్టు ఎంత త్వరగా ఎండిపోయానని చెప్పుకొనిరి అందుకు యేసు మీరు విశ్వాసం కలిగి సందేహపడకుండిన ఎడల ఆ అంజూరపు చెట్టునకు జరిగిన దానిని చేయుట మాత్రమే కాదు ఈ కొండను చూచి నీవు ఎత్తబడి సముద్రంలో పడవేయబడువు గాకని చెప్పిన ఎడల ఆ లాగు జరుగునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను మరియు మీరు ప్రార్థన చేయునప్పుడు వేటిని అడుగుదురో అవి దొరికినవని నమ్మిన ఎడల మీరు వాటిని అన్నిటినీ పొందుదురని వారితో చెప్పను ఆయన దేవాలయంలోనికి వచ్చి బోధించుచుండగా ప్రధాన యాజకులను ప్రజల పెద్దలను ఆయన యుద్ధకు వచ్చి ఏ అధికారం వలన నీవు ఈ కార్యములు చేయుచున్నావు ఈ అధికారం ఎవడు నీకిచ్చానని అడుగగా యేసు నేను మిమ్మనొక మాట అడుగుదును అది మీరు నాతో చెప్పిన ఎడల నేనును ఏ అధికారం వలన ఈ కార్యములు చేయుచున్నానో అది మీతో చెప్పుదును యోహాను ఇచ్చిన బాప్తిస్మము ఎక్కడ నుండి కలిగినది పరలోకం నుండి కలిగినదా మనుషుల నుండి కలిగినదా అని వారిని అడిగను వారు మనం పరలోకం నుండి అని చెప్పితేమా ఆయన అలాగైతే మీరెందుకు అతని నమ్మలేదని మనలను అడుగును మనుషుల వలనని చెప్పితేమా జనులకు భయపడుచున్నాము అందరూ యోహానును ప్రవక్తాని ఎంచుచున్నారని తమలో తాము ఆలోచించుకొని మాకు తెలియదని యేసునకు ఉత్తరమిచ్చిరి అందుకన ఏ అధికారం వలన ఈ కార్యములు నేను చేయుచున్నానో అదియు మీతో చెప్పను మీకేమి తోచుచున్నది ఒక మనిషినికి ఇద్దరు కుమారులుండిరి అతడు వాని వద్దకు వచ్చి కుమారుడ నేను పోయి ద్రాక్ష తోటలో పని చేయమని నేడు పోయి ద్రాక్ష తోటలో పని చేయమని చెప్పగా వాడు పోను అని ఉత్తరం ఇచ్చెను కానీ పిమ్మట మనసు మార్చుకొని పోయెను అతడు రెండవవాణి యొద్దకు వచ్చి ఆ ప్రకారమే చెప్పగా వాడు అయ్యా పోదునెను కానీ పోలేదు ఈ ఇద్దరిలో ఎవడు తండ్రి ఇష్టప్రకారం చేసిన వాడని వారిని అడిగను అందుకు వారు మొదటివారే అనిరి యేసు శుంకరులను వేష్యలను మీకంటే ముందుగా దేవుని రాజ్యంలో ప్రవేశించుదురని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను యోహాను నీతి మార్గమున మీ వద్దకు వచ్చాను మీరు అతనిని నమ్మలేదు అయితే శుంకరులను వేష్యలను అతనిని నమ్మిరి మీరు అది చూచియు అతనిని నమ్మునట్లు పశ్చాత్తాప పడకపోతురి మరి ఒక ఉపమానం వినుడి ఇంటి యజమానుడు అతడు ద్రాక్ష తోట నాటించి దాని చుట్టూ కంచె వేయించి అందులో ద్రాక్షల తొట్టి తొలిపించి గోపురము కట్టించి కాపునకు దాని గుత్తకిచ్చి దేశాంతరము పోయాను పండ్ల కాలం సమీపించినప్పుడు పండ్లలో తన భాగము తీసుకొని వచ్చిటకు ఆ కాపుల యొద్కు తన దాసుల నంపగా ఆ కాపులు అతని దాసులను పట్టుకొని ఒకని కొట్టిరి ఒకని చంపిరి మరి ఒకని మీద రాళ్ళు రువ్విరి మరలా అతడు మునుపటి కంటే ఎక్కువ మంది ఇతర దాసులను పంపగా వారు వీరిని ఆ ప్రకారమే చేసిరి తుదకు నా కుమారుని సన్మానించెదరనుకొని తన కుమారుని వారి యుద్ధకు పంపెను అయినను ఆ కాపులు కుమారుని చూచి ఇతడు వారసుడు ఇతనిని చంపి ఇతని స్వాస్థ్యము తీసుకుందాము రండని తమలో తాము చెప్పుకొని అతని పట్టుకొని ద్రాక్ష తోట వెలుపట పడవేసి చంపిరి కాబట్టి ఆ ద్రాక్ష తోట యజమానుడు వచ్చినప్పుడు ఆ కాపులనుమి చేయుననెను అందుకు వారు ఆ దుర్మార్గులను కఠినముగా సంహరించి వాటి వాటి కాలములయందు తనకు పండ్లను చెల్లించినట్టి ఇతర కాపులకు ఆ ద్రాక్ష తోట గుత్తకిచ్చునని ఆయనతో చెప్పిరి మరియు ఏసు వారిని చూచి ఇల్లు కట్టువారు నిషేధించిన రాయి మూలకు తలరాయి ఆయను ఇది ప్రభువు వలననే కలిగను ఇది మన కన్నులకు ఆశ్చర్యము అను మాట మీరు లేఖనములలో ఎన్నడూను చదవలేదా కాబట్టి దేవుని రాజ్యము మీ యొద్ద నుండి తొలగింపబడి దాని ఫలమిచ్చు జనులకి ఇయ్యబడునని మీతో చెప్పుచున్నాను మరియు ఈ రాతి మీద పడువాడు తునకలైపోవును గాని అది ఎవని మీద పడినో వానిని నలిచేయుననెను ప్రధాన యాజకులను పరిసయులను ఆయన చెప్పిన ఉపమానములను విని తమ్మును గుర్చే చెప్పనని గ్రహించి ఆయనను పట్టుకున్న సమయం చూచుచుండిరి గాని జనులందరూ ఆయనను ప్రవక్త అని ఎంచిరి గనుక వారికి భయపడిరి